నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బుధవారం మధ్యాహ్నం రేణిగుంట విమానాశ్రయానికి చేరుకున్న కేంద్ర రోడ్డు రవాణా మరియు హైవేస్ కేబినెట్ మంత్రి నితిన్ గడ్కరీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రహదారులు, భవనాలు, మౌలిక సదుపాయాలు మరియు పెట్టుబడిదారుల శాఖ మంత్రి వర్యులు B C Janardhan Reddy, principal secretary R and B Kantilal Dande, Tirupati M P Maddila Gurumurthy, Tirupati M L A Arani Srinivasulu, Chandragiri M L A Pulivarthi Nani, Srikalahasti M L A Bojjala Sudheer Reddy, airport director Srinivasarao, protocol N D C Rammohan, R T O Srikalahasti, R O N H A I R K Singh, Rakesh Kumar, A P R O MoRTH Vijayawada V Ramachandrarao, C E Vijayawada P D N H A I Tirupati Venkatesh, Tirupati R and B S E Madhusudan Rao, మాజీ టీటీడీ సభ్యులు భానుప్రకాష్ రెడ్డి తదితరులు ఘన స్వాగతం పలికారు.
దశాబ్దాల కాలం నుంచి అన్నపూర్ణగా పేరుగాంచిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతుల ఆదాయం పెంపే లక్ష్యమని నూతనంగా వ్యవసాయ శాఖ కమిషనర్ గా బాధ్యతలు స్వీకరించిన ఎస్ ఢిల్లీరావు తెలిపారు. మంగళగిరిలోని వ్యవసాయ శాఖ ప్రధాన కార్యాలయంలో వేద పండితుల పూర్ణ కుంభ స్వాగతంతో కార్యాలయంలోకి ఉద్యోగులు ఆహ్వానించారు. అనంతరం కార్యాలయంలో విధులకు సంబంధించిన దస్త్రంపై సంతకం చేశారు. ఈ కార్యక్రమంలో శాఖ డిప్యూటీ డైరెక్టర్ ఆర్వీవి స్వర్ణ జయలక్ష్మి, రాష్ట్ర వ్యవసాయ విస్తరణ మరియు శిక్షణ కేంద్రం డైరెక్టర్ బి ప్రసాద్, ఆత్మ director V V Vijayalakshmi, joint director V Sridhar, superintendent engineer G Balasubrahmanyam, J Jaggarao, జిల్లా వ్యవసాయ అధికారులు ఎస్ నాగమణెమ్మ, వెంకటేశ్వర్లు, విజయభారతి, బాలభాస్కర్, ఏఓఏ సంఘం కార్యదర్శి ప్రవీణ్, పలువురు అధికారులు, సిబ్బంది కమిషనర్ ఢిల్లీరావుకు శుభాకాంక్షలు తెలిపారు.
Okay, one one simple bouquets ఇవ్వండి. Simple bouquets, simple bouquets. Yeah, please రండి. సో ఒక ఆర్డర్ తీసుకుందామా? It's better. Okay sir, thank you, thank you అమ్మా. విజయలక్ష్మి గారు, thank you. ఎలా ఉన్నారు? బాగున్నారా? So all the way from Vijayawada వచ్చారా?
సార్కి ఇవ్వండి, సార్కి ఇవ్వండి.
Okay, thank you, thank you so much.
right.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. తొలి ఏకాదశి రోజు ఈరోజు కమిషనర్ అగ్రికల్చర్గా నేను ఇక్కడ ఛార్జ్ తీసుకోవడం. సో ఈరోజు తీసుకున్నాను అనుకున్నట్టే దానికి ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. గౌరవ సీఎం గారికి మరియు గౌరవ మంత్రివర్యులు గారికి, గౌరవ సెక్రటరీ గారికి, ఇతర అధికారులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సో ఇప్పటికే మన అగ్రికల్చర్ ఇయర్ అనేటువంటిది స్టార్ట్ అయింది. చాలా వరకు కూడా మనకి ట్రాన్స్ప్లాంటింగ్ అండ్ సోయింగ్స్ అన్నీ కూడా అయినాయి. సో ఈ టైంలో ఇనీషియల్గా ఉన్న టైంలో, ఈ టైంలో అగ్రికల్చర్ ఇయర్ స్టార్ట్ అయినటువంటి టైంలో నేను జాయిన్ అవ్వడం, దట్టు నేను కూడా మాస్టర్స్ ఇన్ అగ్రికల్చర్ చదువుకునేటువంటి వ్యక్తిగా నాకు ప్రభుత్వం ఈ ఆపర్చునిటీ అనేటువంటి ఇచ్చినందుకు గాను ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, దానికి తగ్గట్టుగా వ్యవసాయ శాఖని రైతులకి అన్ని విధాలుగా ఉపయోగపడేటట్టుగా ఉన్న స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో, ఇటు సెంట్రల్ గవర్నమెంట్ అవ్వచ్చు, స్టేట్ గవర్నమెంట్ అవ్వచ్చు, అన్ని స్కీమ్స్ కూడా చాలా చక్కగా ఎటువంటి తప్పిదాలు లేకుండా ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయడం అనేటువంటి ఒక బాధ్యత ఉంటూ, సో ఈ అగ్రికల్చర్ అనేది ఈ ఫోర్ పర్సెంట్ గ్రోత్ రేట్ అనేటువంటిది పెంచాలి అని అంటే, రెమ్యునరేటివ్ ప్రైస్ రావాలి అని అనేటప్పుడు ఇప్పుడు ఉండే ఇన్పుట్స్ మీద విపరీతమైనటువంటి డిపెండెన్స్ అగ్రికల్చర్ ఉండేదాన్ని తగ్గించాలి. సో మన ఆంధ్రప్రదేశ్ అనేది అన్నిట్లో కూడా ఒక విధంగా చెప్పాలంటే రైతులని సన్మానం అంటే entire department is meant for the రైతులు కదండి. రైతులు ఒక మంచి రైతులు సెలెక్ట్ చేయండి, ఒక ముగ్గురు నలుగురిని తీసుకురండి, సో that వాళ్ళకి సన్మానం చేస్తే అనేటువంటిది మనకి నిజంగా మనము అంతా కూడా చెప్పి ఫీల్డ్లో ఏసీ రూమ్లో కూర్చొని ఇక్కడ కూర్చొని ఈ విధంగా చెప్పాము, వాళ్ళు నిజంగా అనేటువంటి ఫీల్డ్లో కష్టపడి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఆ రికగ్నిషన్ ఉంటే అనేటువంటి వాళ్ళు ఆనందంగా ఉంటుంది అనుకుని చెప్పేసి అది కూడా ఒక సింబాలిక్గా బాగుంటుందని చెప్పి ఒక మంచి రోజు అందు గురించి అని చెప్పి ఆ నిర్ణయం తీసుకున్నాను.
Bapatla జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి మీడియా పైన, మీడియా యాజమాన్యాలపైన చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ నిరసన ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జర్నలిస్ట్ నాయకులు నారాయణం సాయి, జనసేన, తెలుగుదేశం తదితర నాయకులు మాట్లాడారు. రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి మీడియాపై, మీడియా యాజమాన్యాలపై అనుచిత వ్యాఖ్యల్ని ఖండించారు. ఇతన్ని వెంటనే బర్తరఫ్ చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
అనుచిత వ్యాఖ్యలు వెంటనే జిల్లాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్టు చేయాలి విజయసాయి రెడ్డిని వెంటనే. అరెస్ట్ చేయాలి.
ఖండించండి మీడియాపై విజయసాయి రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలు వెంటనే అరెస్ట్ చేయాలి. విజయసాయి రెడ్డిని అరెస్ట్ చేయాలి. విజయసాయి రెడ్డిని వెంటనే భద్రం చేయాలి. ఎంపీగా విజయసాయి రెడ్డిని వెంటనే భద్రం చేయాలి. ఎంపీగా విజయసాయి రెడ్డిని వెంటనే. వర్ధిల్లాలి జర్నలిస్ట్ ఐక్యత. ఖండించండి రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుపై జరుగుతున్న దాడులు వెంటనే.
రోజున జరిగిన ఒక media, electronic media, print media సోదరులందరికీ నమస్సుమాంజలి. ఎంతోమంది నాయకులు వస్తున్నారు, పోతున్నారు. ఏదో ప్రజలు ఆశపడి ఒక ఎంపీగా గెలిపించిన నేరానికి ఈ రోజున స్వతంత్రం తొక్కివేసే విధంగా ఒక మీడియా ప్రతినిధుల్ని దుర్భాషలాడటం ఇది మన ఆంధ్ర రాష్ట్రానికి, మన భారతదేశానికి మంచిది కాదని చెప్పి నేను ఒక్కరిస్తున్నాను. ఇట్లాంటి ఎంపీల్ని మళ్ళీ ఇంకోసారి మన పార్లమెంటు గడప కూడా దాటకుండా చేసే బాధ్యత ప్రజలు తీసుకోవాలని చెప్పి మరీ మరీ మనం మనవి చేసుకున్నాను. అంతేకాదు, ప్రతి ఒక్కరూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని మీడియా సోదరులు కానీ, విలేకరులు కానీ వీళ్ళంతా కలిసి ఎంతో మనకి మంచి వాతావరణం కల్పించాలని చెప్పి వాళ్ళు వార్తలు రాసుకుంటా.
వ్యాప్తంగా రాజ్యాంగంలో ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి పత్రికా మరియు మీడియా రంగాన్ని చాలా చులకల భావంతో, హేయ హేయ భావంతో ఒక వినకూడని పదజాలాలతో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ సంచలనానికి తెరలేపినటువంటి ఒక చట్టసభలో రాజ్యసభ ఎంపీగా ఉండి నిర్లజ్జగా నిరంకుశంగా మీడియా ప్రతినిధుల మీద అనుచిత వ్యాఖ్యలు, వినలేని పదజాలాలతో మాట్లాడినటువంటి విజయసాయిరెడ్డి గారిని జర్నలిస్ట్ తరఫున చీరాల జర్నలిస్టులు మరియు ప్రజా సంఘాలు, పార్టీలు, రాజకీయ పార్టీల తరఫున ఖండిస్తూ ఇమ్మీడియట్గా విజయసాయిరెడ్డిని ఎంపీగా బర్తరఫ్ చేయాలి.
ఈరోజు పత్రికా స్వాతంత్రాన్ని కాలరాసే విధంగా పార్లమెంటు సభ్యులు విజయసాయిరెడ్డి గారు మాట్లాడటం విధానం మేము బీసీ సంఘాల తరపున, టీడీపీ పార్టీ తరపున ఖండిస్తున్నాము. ఎందుకంటే ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఏ మూల ఎక్కడ ఏం జరుగుతుంది, ప్రజలకి ప్రభుత్వాలకు మధ్య ఏం జరుగుతుంది అనే విధానాల్ని ఎండనక వాననక శ్రమించి వాళ్ళు వార్తలు సేకరించి ప్రజలకి వెన్నుదన్నుగా ఉండే పత్రికా విలేకరుల్ని ఆ ఉన్నత స్థానంలో ఉండి, ఒక గౌరవ స్థానంలో ఉండి దేవాలయంలోకి వెళ్తూ అట్లా మాట్లాడటం ఎంతవరకు సమంజసం అని చెప్పని ఈ.
బయటపెట్టిన విధానాన్ని మరి ఆయన శాంతి అనే మేడం తోటి అక్రమ సంబంధం పెట్టుకున్న ఒక పిల్లాడిని కానీ అని అది ఆయన వ్యక్తిగత విషయం, మనం దాని గురించి సంభాషించుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైతే విలేకరులు ఆయన ప్రశ్నించారో, ఆయన భూ కుంభకోణాలను ప్రశ్నించారో, ఆయన చేసిన కబ్జాలు ప్రశ్నించారో, అది ఆయన ప్రజాప్రతినిధిగా ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఆయనకుంది. అలా కాకుండా ఎవరైతే ప్రశ్నించారో మరి ఆ విలేకరుల్ని నానా దుష్భాషలాడి మరి వినగాడని మాటలు అన్న ఒక ఎంపీగా అతను అర్హుడు కాదు అని మేము ఖచ్చితంగా జనసేన పార్టీ తరఫున ఖండిస్తున్నాము. ఇలాంటి వాళ్ళని వెంటనే ప్ర ప్రజా కోర్టులో నిలబెట్టి వాడికి శిక్ష పడేలాగా చూడాలని ఇలాంటి చర్యలు పట్టి.
పర్చూరు మండలం నాగులపాలెం గ్రామం వద్ద అదుపు తప్పి లోయలో పడిపోయిన జీపు జనరేటర్ చీరాల వైపు నుంచి వస్తున్న ఎతియోస్ కారును ఢీకొని జీపు పక్కనే పడిపోయింది. ఇందులో షేక్ కరీముల్లా తనకు ఇద్దరు కుమార్తెలతో చిలకలూరుపేట నుంచి కర్లపాలానికి జనరేటర్ తీసుకుని వెళ్తూ ఉండగా ఎదురుగా లారీలు ఆగి ఉండటంతో చీరాల నుంచి వస్తున్న కారు జీపు మీదికి దూసుకుని రావడంతో ప్రమాదం చోటు చేసుకుంది. కారులో ఉన్న వారికి ఎటువంటి గాయాలు కాలేదు. జీప్ జనరేటర్ బోల్తా పడటంతో కరీముల్లా స్వల్ప గాయాల పాలయ్యాడు. సాజిదా వయసు ఎనిమిదేళ్లు, మోకాలికి పెద్ద గాయమైంది. నోషిన్ వయసు నాలుగు సంవత్సరాలు, తలకు తీవ్ర గాయం తగిలింది. క్షతగాత్రుల్ని పర్చూరులోని ఏరియా హాస్పిటల్ కి చికిత్స నిమిత్తం పంపించారు.
ये भाषा तुम्हारा हम याद।
అండి.
ఆ.
నేను జనరేటర్ మెకానిక్ అండి.
ఉమ్.
నేను జనరేటర్ తగిలించుకొని ఇప్పుడు కర్లపాలెం వెళ్తున్నా అండి, చిలకలూరిపేట నుంచి.
ఉమ్.
ఈ ఉప్పూరు బ్రిడ్జికి పోయి స్కూల్ కాడ లారీని తప్పించబోయి నా బండి గుద్దాడు కారు. బండి బోల్తా పడింది. బండిలో నేను మా పిల్లలు ఇద్దరు ఉన్నాం.
పిల్లలకి ఏమైనా జరిగిందయ్యా?
పిల్లలకి దెబ్బలు తగిలినాయండి, బాగా తగిలినాయి.
బాగా తగిలినాయా? తీసుకెళ్తున్నారు హాస్పిటల్కి?
ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు గవర్నమెంట్ అది. ఎస్.
Bapatla జిల్లాకు మొట్టమొదటి ఎస్పీగా బాధ్యతలు చేపట్టి రెండు సంవత్సరాల నాలుగు నెలల పాటు జిల్లా ప్రజలకు ఉత్తమ పోలీసు సేవలను అందించి ప్రజలచే మన్ననలు పొందిన ఎస్పీ వకుల్ జిందాల్ సాధారణ బదిలీలో భాగంగా విజయనగరం జిల్లాకు ఎస్పీగా వెళ్తున్న క్రమంలో పోలీసు అధికారులు పోలీస్ పెరేడ్ గ్రౌండ్ లో వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఘనంగా ఆత్మీయ వీడుకోలు పెరేడ్ ని నిర్వహించడం జరిగింది. అనంతరం ప్లటూన్ల వారీగా సిబ్బంది నుంచి గౌరవ వందనం స్వీకరించారు. తదుపరి పోలీసు అధికారులు ఎస్పీని పూలమాలలు, గజమాలతో, దుస్సాలువతో ఘనంగా సత్కరించారు. జిల్లా ప్రజలకు నిష్పక్షపాతమైన సేవలు అందిస్తూ ఫ్రెండ్లీ పోలీసింగ్ అమలు చేస్తామని, మహిళలకు చిన్నపిల్లలకు సంబంధించిన నేరాల మీద ప్రత్యేక దృష్టి సారిస్తామని బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి తెలిపారు. బుధవారం జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయంలో నూతన ఎస్పీగా వేద మంత్రోచ్చారణ నడుమ బాధ్యతలు చేపట్టిన అనంతరం జిల్లా పోలీసు అధికారులతో ప్రత్యేకంగా సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం additional S P T P Vithaleshwar, Repalle D S P T Muralikrishna, Bapatla D S P C H Muralikrishna, Chirala incharge D S P P Jagadish Naik, జిల్లాలోని సిఐలు, ఎస్ఐలు తదితరులు ఎస్పీని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందజేశారు.
Sir sir.
అందరికీ నమస్కారం. ఇన్ the beginning నాకు ఈ నా రెండో డిస్ట్రిక్ట్ బాపట్ల ఎస్పీగా నాకు ఈ బాధ్యత ఇవ్వడానికి government honourable C M sir, honourable D G P సార్కి నా తరఫు నుండి ధన్యవాదాలు. ముందు నేను నా గురించి చెప్తాను, తర్వాత ఏ ప్రయారిటీస్ ఉంటాయి అది కూడా చెప్తాను. సో నేను Tushar Dudi, two thousand eighteen batch I P S officers. నేను నా ట్రైనింగ్ కర్నూలు జిల్లాలో చేశాను. దీని తర్వాత అసాల్ట్ కమాండర్ గ్రే హౌండ్స్గా చేశాను. అసాల్ట్ కమాండర్ చేసుకొని ఏఎస్పి చింతపల్లి వన్ ఇయర్ చేశాను. తర్వాత అక్కడ నుండి కడప అడిషనల్ ఎస్పీగా వెళ్ళాను. అది చేసుకొని ఎలక్షన్ టైంలో ఫిబ్రవరి నుండి ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ గుంటూరు ఎస్పీగా చేసుకొని అక్కడ ఎలక్షన్స్ అంతా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్స్లో నాకు బాపట్ల ఎస్పీగా బాధ్యత ఇవ్వడం జరిగింది. బాపట్ల జిల్లాలో ప్రభుత్వం తరపు నుండి ఇచ్చిన ప్రయారిటీస్ ప్రకారం vulnerable sections, specially women and చిల్డ్రన్కి ఒక ప్రొఫెషనల్ ఎఫిషియెంట్ పోలీసింగ్ ఇవ్వడానికి నా ప్రయారిటీస్ ఉంటాయి. దీని తర్వాత రిడక్షన్ ఇన్ క్రైమ్ రేట్, ఈ
ప్రార్థన వాగ్దానముల్ని నెరవేరుస్తుందని నా కార్యం సఫలం చేయు దేవునికి నేను మొరపెట్టుకుంటున్నానని పాస్టర్ రెవరెండ్ ఎం వినయ్ బాబు తెలియజేశారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరు ఉత్తర దళిత వార్డులోని తెలుగు బాప్టిస్ట్ చర్చి దక్షిణం నందు ఈ నెల పదిహేనవ తేదీ నుంచి యవ్వనస్తుల సహకారంతో ప్రారంభించిన ఉపవాస విజ్ఞాపన కూడికలు ముగింపు కార్యక్రమం బుధవారం నిర్వహించడం జరిగింది.
మనం చదువుతున్నప్పుడు సువార్తలకి పత్రికలకి అపోస్తుల కార్యము ఒక వంతెన లాంటిది. అంటే ఒకవేళ అపోస్తుల కార్యం లేకపోతే మనకి పత్రికలు సరిగ్గా మనకు అర్థం కాదు. ఎందుకంటే ఇక్కడ జరిగిన సేవ అంతటిని, పరిచర్య అంతటిని, అపోస్తుల కార్యంలో జరిగిన పరిచర్య, పని, సేవ పత్రికల్లో సంఘాలకి వివరించబడింది. కాబట్టి ఇది ఒక బ్రిడ్జి లాంటిది. సువార్తల్లోంచి అపోస్తుల కార్యం మీదుగా పత్రికల్లోకి వెళ్తే మనకు చాలా పూర్తిగా మనకు అర్థం. అలాగే అపోస్తుల కార్యాలు కంటే కూడా పరిశుద్ధాత్మ కార్యాలంటే బాగా అర్థమైంది. ఏమండి? ఎందుకంటే పరిశుద్ధాత్ముడు భూమి మీదకి రావటం, ఆత్మ కార్యాలు జరగటం మనం రెండో అధ్యాయం దగ్గర నుంచి మనం చూస్తాం. నూట ఇరవై మంది ప్రార్థనలో ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు భూమి మీదకి ఎలా వచ్చాడో చూస్తాం. ఇంకా ఈ గ్రంథంలో మనం గమనిస్తున్నప్పుడు రెండు విషయాలు మనం చూడవచ్చు. మొదటి పన్నెండు అధ్యాయాలు పేతురు చేసిన పరిచర్య ఉంటుంది. పదమూడు నుంచి ఆఖరి ఇరవై ఎనిమిది అధ్యాయం వరకు పౌలు చేసిన పరిచర్య. అంటే పీటర్ పాల్ అంటే ఇంకా బాగా ఇంకా ఘటన వచ్చింది. పస్కా పండుగలో పేతురు చంపితే మళ్ళీ దానివల్ల వ్యతిరేక ఈనాడు మనం గమనిస్తున్నాం. ఆనాడు హేరోదు హింస వచ్చినట్టుగా పన్నెండులో మనం చూస్తాం. అలాగే నాలుగో అధ్యాయంలో కూడా వాళ్ళు సువార్త ప్రకటిస్తున్నప్పుడు అక్కడ యూదులు మత పెద్దలు పేతురు యోహాను పట్టుకుని అక్కడ కూడా కూడా ఇంకొక శ్రమ, సాతాను అననీయ సప్పీరాలను వాడుకున్న విధానాన్ని మనం చూస్తాం. ఆ తర్వాత మనం చూస్తే ఏడో అధ్యాయంలో స్తెఫను భక్తుల్ని పట్టుకుని వాళ్ళు రాళ్లతో కొట్టి చంపటాన్ని మనం చూస్తాం. అదే ఎనిమిదో అధ్యాయం ప్రారంభంలో అంటాడు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.